దేశ చరిత్రలోనే సాహసోపేతమైన నిర్ణయాన్ని రైతుల కోసం కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకోవడం జరిగిందని ఆ పార్టీ దుబ్బాక నియోజకవర్గ ఇన్ఛార్జి చెరుకు శ్రీనివాసరెడ్డి అన్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక పట్టణంలో కాంగ్రెస్ నాయకులతో కలిసి బైక్ ర్యాలీ నిర్వహించి రైతు వేదికలో జరిగిన రుణమాఫీ వీడియో కాన్ఫరెన్స్ లో చెరుకు శ్రీనివాసరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల ఊబిలోకి నెట్టివేయడం జరిగిందన్నారు. రైతు సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రైతులకు ఇచ్చిన మాట ప్రకారం ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ చేయడం జరిగిందన్నారు.
రైతుల కోసం, రైతుల జీవితాలు బాగుపడాలి, నష్టపోయిన రైతాంగాన్ని, దేశానికి అన్నం పెట్టే రైతన్నను ఆదుకోవాలని చెప్పి వరంగల్ డిక్లరేషన్ల మే 6 నాడు 2022 వరంగల్ డిక్లరేషన్లో చెప్పినట్టు ఏకకాలంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే 2 లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పి గతంలో 2004లో రుణమాఫీ 1,00,000 రూపాయలు చేసిన చరిత్ర ఆనాడు కాంగ్రెస్ పార్టీది. మళ్ళా రైతాంగానికి ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు మాట ఇచ్చిన రాహుల్ గాంధీ గారు తెలంగాణ రైతాంగానికి, కష్టాల్లో ఉన్న రైతాంగానికి 2 లక్షల రూపాయలు ఏకకాలంలో రుణమాఫీ చేయడం ఈ దేశ చరిత్రలో సాహసోపేతమైన నిర్ణయం. అప్పుల ఊబిలో టీఆర్ఎస్ పార్టీ తెలంగాణ సంపదను దోచుకొని అప్పుల ఊబిలో నెట్టిన ఈ తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం వచ్చినాక తెలంగాణ రైతాంగాన్ని ఆదుకోవాలని చెప్పి ఏకకాలంలో ఈరోజు 1,00,000 రూపాయలు ఆగస్టు 15 లోపు 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేయడం యావత్ తెలంగాణ రైతాంగం తరఫు నుంచి.